చంద్రబాబు గారి పరిపాలనకి, విజనరీ నాయకుడి పరిపాలనకి, జగన్మోహన్ రెడ్డి 5 ఏళ్ల పరిపాలనకి తేడా ఏంటి?
జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన చూస్తున్నారు. Chandrababu Naidu గారు 40 ఏళ్ల ఎక్స్పీరియన్స్, ఆయన పరిపాలన చూస్తున్నారు ప్రజలందరూ. మరి ముఖ్యంగా చెప్పాలంటే ఆయన రెండు రాష్ట్రాలు చేసినప్పుడు తెలంగాణ ఆంధ్ర విడిపోక ముందు కూడా సీఎంగా చేశాడు Chandrababu Naidu. ఏం పరిపాలించావు నువ్వు? ప్రతి ఒక్కటి తెలంగాణలో కూడా తెలంగాణ అసలు నీ వల్ల విడిపోవటానికి కారణం. కానీ ఈరోజు విడిపోయినా సరే దమ్మున్న నాయకుడు ఎవరంటే జగన్మోహన్ రెడ్డి గారు. జగన్మోహన్ రెడ్డి గారు మరి అన్ని రాష్ట్రాల్లోనూ ప్రతి ఒక్కళ్ళు కూడా, ప్రతి ఒక్క సీఎం కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేస్తున్నారు అన్నది కూడా ప్రతి ఒక్కళ్ళు చూస్తున్నారు. మోడీ కూడా చూశాడు, మరి సోనియా గాంధీ గారు కూడా చూశారు, రాజశేఖర్ రెడ్డి గారి పరిపాలన ఏంటో తెలుసు. కానీ అలాంటిది నువ్వు ఈ 75 సంవత్సరాల స్వతంత్రం వచ్చిన తర్వాత ఏ నాయకుడు దమ్మున్న నాయకుడు ఎవరంటే అన్ని రాష్ట్రాల్లోనూ నిలబడి ప్రజలకి న్యాయం చేయాలన్న నాయకుడు ఎవరంటే జగన్మోహన్ రెడ్డి గారు. Chandrababu Naidu గారు ప్రతిదీ నువ్వు పీపీగా చేయాలని చూస్తున్నావు. నువ్వు అసలు మెడికల్ కాలేజీ పిల్లలు అసలు ఆంధ్ర విడిపోయాక ఇక్కడ ఆంధ్రప్రదేశ్ మట్టి కొట్టుకుపోతుంది అన్న ప్రశ్న అసలు నువ్వు వేసుకుంటున్నావా లేదా అన్నది మాకు ఒక అనుమానం. నువ్వు మమ్మల్ని మట్టి కరిపించాలని నువ్వు విడగొట్టేశావు. ఆనాడు రాజశేఖర రెడ్డి గారు ఉంటే మేము విడిపోయే వాళ్ళం కానే కాదు. నువ్వు ఉండి ఒక 40 ఏళ్ల సర్వీస్ ఉండి ఎన్టీ రామారావుని కూడా వెన్నుపోటు పొడిచి నువ్వు ఆంధ్రాని తెలంగాణ సర్వనాశనం చేసావు. అట్లాంటిది జగన్మోహన్ రెడ్డి గారు తలపెట్టిన ప్రతి ఒక్కటి రైతు భరోసా కానీ, ఫీజు రియంబర్స్మెంట్ కానీ, ఈరోజు మెడికల్ హాస్పిటల్స్లో ఒక్క డ్రగ్గు లేకుండా ఎంత అల్లాడిపోతున్నారు స్టాఫ్. అట్లాంటిది మెడికల్ కాలేజెస్లో ఎంతమంది చదువుకోలేని వాళ్ళు ఉన్నారు, ఎంతమంది చదువుకోగలిగిన వాళ్ళు, కోట్లు కోట్లు గడించాలని చూస్తున్నావు నువ్వు. కోట్లు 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 గడించి నువ్వు పేద పిల్లలకి అన్యాయం చేస్తున్నావు. మరి ముఖ్యంగా ఆంధ్ర ప్రజలకి నువ్వు మరి ముఖ్యంగా అన్యాయం చేస్తున్నావు. అది నువ్వు తెలుసుకోలేకపోతున్నావు. నువ్వు తెలుసుకొని నీ ఇష్టానుసారంగా ప్రవర్తిస్తే నువ్వు
డిప్యూటీ సీఎంగా Pawan Kalyan గారి పనితీరు ఎలా ఉంది?
డిప్యూటీ సీఎంగా నువ్వు ఈవీఎంలతో Pawan Kalyan గారు డిప్యూటీ సీఎంగా ఎలా అయ్యారంటే ఒక్క ఎమ్మెల్యే కూడా నువ్వు గెలవని వాడివి ఈరోజు గెలిసేవంటే ఈవీఎంలతోటి నువ్వు పొత్తు లేకుండా గెలవలేకపోయావు. చంద్రబాబు నాయుడిని ఒకానొక టైంలో నీ ఇష్టానుసారంగా మాట్లాడి ఈరోజు నాయుళ్ళని నువ్వు నాయుళ్ళ కోసం అని చెప్పి ఇంకొకళ్ళ కోసం అని చెప్పి ఆ కులం అని ఈ కులం అని నువ్వు నీ వల్ల కాదు. అసలు నీకు సీఎం, నువ్వు డిప్యూటీ సీఎంగా నువ్వు ఏమీ చేయలేవు. చేయలేకపోయినా సరే నీకు TDP ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వం నిన్ను ఆనుకొని నీవు కావాలని చెప్పి వాళ్ళని తీసుకొని వచ్చి దొంగ ఓట్లతో గెలిచి నువ్వు నువ్వు ఒక డిప్యూటీ సీఎం పోస్ట్ తీసుకున్నావు. అది కూడా అవసరమైతే Chandrababu Naidu నిన్ను నమ్మడు, నువ్వు చంద్రబాబు నాయుడిని నమ్మవు. మీరు ఏదైనా సరే నువ్వు Pawan Kalyan అనే వ్యక్తి ప్రజల నాడి తెలుసుకున్నవాడు ఎవరయ్యా అంటే జగన్మోహన్ రెడ్డి గారయ్యా. నువ్వు ప్రజల నాడి ఎప్పుడు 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 పట్టుకున్నావు అసలుకి? ఏం తెలుసు నీకు? నువ్వు ఒక విధంగా చెప్పాలి, ఆంధ్ర అంతా ఎప్పుడు తిరిగావు నువ్వు? ప్రజల నాడిని ఎప్పుడు చూసావు? ఈ ఒక్క విషయంలో నువ్వు బయటకు వచ్చావా? ఈ పీపీపీ విషయంలో వచ్చావా? రైతు భరోసాలో వచ్చావా? మరి 108 ఆరోగ్యశ్రీ రియంబర్స్మెంట్ విషయంలో వచ్చావా? డ్వాక్రా మహిళల కోసం వచ్చావా? దేనికోసం వచ్చి నువ్వు ఏ ఒక్క విషయం నువ్వు మాట్లాడావు? ఏ ఒక్క విషయం నీకు మాట్లాడటం కూడా రాదు. నువ్వు నీ ఇష్టాన్ని నువ్వు ఎలాంటి వాడవంటే ఎదటి వాళ్ళకి చెప్పు చూపిస్తున్నావో తెలియదు, మాకు చెప్పు చూపిస్తున్నావో తెలియదు. స్టేజీ ఎక్కి నువ్వు అట్లా అట్లా మాట్లాడే వ్యక్తివి. నీకు అసలు నైతిక విలువలు లేనటువంటి నువ్వు డిప్యూటీ సీఎం ఏం చేసావు నువ్వు ప్రజలకి? వాళ్ళు సూటిగా ప్రశ్నేస్తున్నాను నేను నిన్ను. నువ్వేం చేసావు మహిళలకు? అసలు ఏమన్నా చేసావా? ఎవరికి ఏం చేసావు నువ్వు? ఈరోజు నువ్వు వచ్చి ఒక్క విషయంలో కూడా నువ్వు వచ్చి నిలబడి దమ్ముగా నువ్వు డిప్యూటీ సీఎం అని మాట్లాడే దమ్ము నీకు లేదు. అలాంటి వ్యక్తివి నువ్వు.